ఐదవ అధ్యాయాన్ని చదువుకుంటా వచ్చాం. ఆ మొదటి వచనం మీద మనం కొంతసేపు ధ్యానం చేద్దాం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు, నీవు దేవుని మందిరము పోయేటప్పుడు. నాలుగోది ఏంటి? నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. ఒక గమనం మనకు ఉండాలంటున్నాడు. ఏ గమనం? మనము ఎక్కడికి వెళుతున్నాము అనే గమనం. దేవుని మందిరానికి వెళ్తున్నాం అని మనం అనుకున్నప్పుడు, దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు కొన్ని అనుభవాలు మనకు సొంతమవుతాయి. కొన్ని అనుభవాలు దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు ఏ అనుభవము లేకుండా ఎంటీగా ఇంటికి పోకూడదు. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా దేవుని మందిరమునకు పోయినప్పుడు ఒక మంచి అనుభూతితో, మంచి మనసుతో, మంచి దీవెనతో, మంచి ప్రోత్సాహంతో, మంచి తీసుకొని గ్రహింపును పొంది, మెలకువను పొంది, ఆత్మీయతను పొంది, కొంచెము ఎనర్జీని పొంది మనం బయటికి వెళ్ళాలి. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఏమీ ఇవ్వకుండా దేవుడు పంపడు. ఏమీ ఇవ్వకుండా దేవుడు పంపనే పంపడు. ఖచ్చితంగా దేవుడు తన మందిరానికి వెళ్ళినప్పుడు తప్పక నీకు కావలసిన దాన్ని ఇచ్చేవాడిగా ఉంటాడు. ఒకవేళ మనం అవిధేయులమైతే విధేయతను గురించి మాట్లాడతాడు. ఒకవేళ మనం విధేయులమైతే ఎదుగుదలకు కావలసినటువంటి ఆశీర్వాదాలను గురించి మనతో మాట్లాడతాడు. ఒకవేళ మనం బలహీనపడి ఉంటే మనల్ని బలపరచడానికి పోషక ఆహారము అందించేవాడిగా ఉన్నాడు. కృంగిపోయి ఉన్నా లేవనెత్తుతాడు. కలవరంతో ఉన్నామనుకోండి, అంతా తొలగించి నేను నీకు దేవుడిగా ఉన్నాను, పర్వాలేదు, జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. నీకు మాట్లాడే దేవుడు ఉన్నాడు, ఆయన మాట్లాడుతూనే ఉంటాడు. దేవుని మందిరానికి వచ్చినాక ఏది నువ్వు బుర్రకెక్కించుకోకుండా ఎంటిగా పోతున్నావంటే ప్రవర్తన మీద నీకు జాగ్రత్త లేదు అనేది ఇట్లే చెప్పేయచ్చు. ఏమి నువ్వు దేవుని మందిరానికి వెళ్ళి ఏమి నేర్చుకున్నావని లోకం ఎప్పుడో ఒకసారి మనల్ని ప్రశ్నిస్తుంది. నువ్వు వారం వారం ఆరాధనకి వెళ్తున్నావు కదా, సంఘానికి వెళ్తున్నావు కదా, దేవునికి కానుకలు ఇస్తున్నావు కదా, పాట పాడుతున్నావు కదా, దీనివల్ల నువ్వు ఏం పొందుకున్నావు అని నిన్ను ఎవరైనా క్వశ్చన్ చేస్తే, ప్రశ్నిస్తే దానికి జవాబు మనం వెంటనే చెప్పగలిగినంత దేవుని దగ్గర పొంది ఉండాలి. ఏదైనా పొంది ఉంటేనే మనము చెప్పగలుగుతాం. పొందకుండా ఉంటే ఏది మనము చెప్పలేము. ఏమి మేలు నీకు అని అన్నప్పుడు ఏం చెప్తాం? ఏమి మనం మాట్లాడలేకపోతున్నామంటే మనము నిజంగా గ్రహించలేకుండా పోతున్నామని. అందుకు ఈయన ఏమంటున్నాడు ఇక్కడంటే, నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావు, మంచిది, అయితే నీ ప్రవర్తనను ఒకసారి జాగ్రత్తగా చూసుకో. పోకుండా మానవద్దు, పోవాలి, అయితే జాగ్రత్తగా వెళ్ళు. ఇంటి నుంచి వెళ్ళిన ప్రతిసారి ఇంట్లో అమ్మ నాన్న ఈ మాట తప్పకుండా చెప్తానంట, జాగ్రత్తగా పోయిరా పో, జాగ్రత్తగా పో. నువ్వు ఎన్నిసార్లు అన్నా పో, నిన్న పోయి ఇచ్చింటా ఈరోజు పోతావు అనుకో, అయినా చెప్తారు జాగ్రత్తగా పోయిరా. ఏ నిన్ననే కదా చెప్పిందంటే నిన్నటిది నిన్ననే, ఈ రోజుది ఈ రోజే.
మళ్ళా బజారుకు పోతున్నా అంటే సరే జాగ్రత్తగా పోయిరా అంటే వెళ్ళే ప్రతిసారి తల్లి సముఖం నుండి, తండ్రి సముఖం నుండి, ఇంటి నుండి వెళ్ళేటప్పటికంతా పిల్లల యొక్క క్షేమాన్ని కోరి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఈ మాట చెప్తానే ఉంటారు. కొన్నిసార్లు నేను పోతున్నా నేను పోయినాం అనుకోండి, అమ్మ ఊరుకోదు, మా అమ్మ కూడా అట్నే అంటారు, పోయినా పోతున్నా నాకు నాయన ఏమో ఏ అమ్మాయినా కూడా ఆ మనసుతో ఉంటారు అనమాట. నాయన కానీ ఏమంటారు, నువ్వు నేను పోతున్నానంటే పోతున్నా అనకూడదంట, పోయి వస్తాను అనాలి. అంటే నేను మళ్ళా వస్తాను అని ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళలో నింపాలి మనం. నేను పోతున్నా అంటే అట్లే పోతావని అటట. కొంతమంది అన్ని నుంచి అట్లే పోయినారంట. మా అబ్బా పిల్లప్పుడు నేను పుట్టానో పుట్టలేదు అప్పుడు అప్పుడు పోయినాడు, ఊరు ఇడిచిపోయినాడు, ఇల్లు ఇడిచిపోయినాడు, పోయినాడు. ఇంకా మళ్ళీ వచ్చని చెప్పలేదేమో ఆయన, చెప్పకుండా పోయినాడు, ఇంకా రాలే. అట్లుంటుంది అనమాట. అందుకు పోయి వస్తాను చెప్తే, మరి నేను వస్తాను చెప్పినా కదా మా అమ్మకు టయానికి వస్తాను చెప్పినా అని గుర్తుపెట్టుకొని మళ్ళీ తిరిగి వచ్చేదానికి దేవునితో కూడా మనం ఇదే చెప్పాలి. కాబట్టి ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకో. కొన్నిసార్లు మనకి ఇబ్బంది పడ్డ తల్లిదండ్రులు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఏ పదిసారి తెల్ల అన్నట్టుగా ఉంటుంది, కానీ వాళ్ళ బాధ వాళ్ళది, మన ఆవేశం మంది, కానీ అందులో క్షేమం ఉంది. ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని మందిరానికి వెళ్తే ఏ లాభం ఉంది? ఒకసారి లాభాన్ని గురించి మనం మాట్లాడుకుంటే కీర్తన గ్రంథంలో దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఆయన ఎలాంటి అనుభూతికి లోనవుతున్నాడో చెప్పినటువంటి ఒక మంచి మాట చూద్దాం. నలభై మూడవ కీర్తన, నలభై మూడవ కీర్తన మూడు నాలుగు వచనాలు చదువుదాం. నలభై మూడవ కీర్తన మూడు నాలుగు వచనాలు చదవండి. కీర్తన గ్రంథం నలభై మూడు మూడవ వచనము నాలుగవ వచనము.
నీ వెలుగును, నీ సత్యమును బయలుదేరజేయుము.
నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును,
అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును
అవి నీ పరిశుద్ధ పర్వతములకును నీ నివాస స్థలములకును నన్ను తోడుకొని వచ్చును.
నివాస స్థలమునకును తోడుకొని వచ్చును.
ఆ అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు
అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు
నాకు ఆనంద సంతోషములు కలగజేయు దేవుని యొద్దకు చేరుదును.
కలుగజేయు దేవుని యొద్దకు దేవా, నా దేవా, చాలా వాయి
దేవా, నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడికి ఆ విధంగా ఆయన ఆ మాటలను పెంచుకుంటూ వస్తున్నాడో, అర్థవంతంగా మాట్లాడుతూ వస్తున్నాడో గమనించండి. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము. దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క సత్యం బయలుదేరి మనకి ఏం చేసింది?
ఈ వెలుగు సత్యములు ఎవరు? యేసు ప్రభు వారే కదా. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నేనే సత్యమై ఉన్నాను, నీ వెలుగు నీ సత్యము బయలుదేరజేయము అన్నాడు. ఎక్కడి నుంచి బయలుదేరింది వెలుగు సత్యము? పరలోకం నుండి బయలుదేరింది కదా. యేసు ప్రభు వారు పరలోకం నుంచి, మనకు వర్తమానం కూడా పరలోకం నుంచే, మనకు వాక్యం కూడా పరలోకం నుంచే అందించబడింది కదా. దేవుని నోట నుండే అందించబడింది. మోసేకైనా ప్రవక్తలకైనా దేవుని ఆత్మ మూలంగా పలికించి వ్రాయించినాడు, నిజమే కదా. కాబట్టి బయలుదేరజేయము. ఎందుకు ఇవి అంటే మన ప్రయాణానికి అవి దారి చూపించేవి. మన ఆత్మీయ మనుగడ, మన ఆత్మీయంగా ఏ విధంగా అడుగులు ముందుకేయాలా, ఎటువైపు వెళ్ళాలా, ఎక్కడ మనము అలసట తీర్చుకోవాలా, ఎక్కడ మనం బలపరచబడాలా, ఎక్కడ మనకు పోషణ దొరుకుతుంది, ఎక్కడ మనము గుండెల నిండా ధైర్యంతో నెమ్మదిగా ఉండగలుగుతాము, ఇవన్నీ కూడా మనకు ఒక మంచి గైడ్ ఇచ్చేదానికి, మంచి ఆలోచన మనకి ఇచ్చి నడిపించడానికి బయలుదేరజేయము అని అడుగుతున్నాడు. నిజంగా ఈరోజు మనము యేసుక్రీస్తు వారి యొక్క అంటే సత్యము వెలుగు రెండు మనల్ని నడిపిస్తున్నాయి. సత్యము ఏం చేస్తుందంటే అసత్యం వైపు మళ్ళకుండా నడిపిస్తుంది. వెలుగు ఏం చేస్తుందంటే చీకట్లో పడకుండా నడిపిస్తుంది. రెండు అనుభవాలు మనకేం చేస్తున్నాయంటే బలాన్ని ఇస్తా ఉన్నాయి. అంటే మనం కరెక్ట్ వేలో పోతున్నాము అనే ధైర్యం ఉంటుంది. కాస్త అటు ఇటైనా కూడా చీకట్లో మనము తడవలాడాల్సి వస్తుంది, ఇబ్బంది పడతాం. అది దేవునికి ఇష్టం లేదు. అందుకు దేవుని యొక్క సన్నిధిలో మన యొక్క ఎదుగుదల అనేది చాలా స్ట్రిక్ట్గాను చాలా పరిశుద్ధంగాను ఉండడానికి దేవుడు మనకు సపోర్ట్ చేసేవాడిగా ఉన్నాడు. కాబట్టి బయలుదేరజేయము అన్నాడు. తర్వాత ఆయన అంటున్నాడు, అవి నాకు త్రోవ చూపుతాయి. ఎక్కడికి ఈ త్రోవ? ఈ రోడ్డు ఎక్కడికి పోతుంది అంటే ఎక్కడ పోతుంది? ఇక్కడ నుంచి వెళ్ళే రోడ్డు ప్రొద్దుటూరికి వెళ్తుంది, అటు పోతే ముద్దునూరికి వెళ్తుంది, ఇటు పోతే కోయిలకుంట పోతుంది అని చెప్తాం మనం. ఈ వెలుగు సత్యాలు ఎక్కడికి తీసుకుపోతాయి? దేవుని సన్నిధికి తీసుకుపోతాయంట. చూడండి, నీ పరిశుద్ధ పర్వతానికి, నీ నివాస స్థలానికి, అంటే దేవుని యొక్క మందిరానికి. వెలుగు సత్యాలు మనల్ని ఏం చేస్తున్నాయంటే, నువ్వు వెలిగించబడినటువంటి బిడ్డవు, రక్షించబడినటువంటి బిడ్డవు, సత్యమును ఆశ్రయించిన బిడ్డవు, సత్యములో ప్రతిష్ఠించిన బిడ్డవు. కాబట్టి నువ్వు చేరవలసినటువంటి గమ్యస్థానం ఏంటి? ఎక్కడ నువ్వు ఆగాల, ఎక్కడ నువ్వు నిలవాలా? ఇక్కడ బస్సు నిలుపు స్థలము అని రాసింటారు కదా. ఇక్కడ బస్సు నిలుపు స్థలము, ఆర్టీసీ ప్రాంగణం కదా అని ఉంటుంది, బస్సు నిలుపు స్థలము. ఇంకొక చోట రిక్వెస్ట్ ఉంటాయి. దేవుడి దగ్గర ఒక రిక్వెస్ట్ బోర్డు పెట్టినారు. అది ఎమ్మెల్యే యొక్క చొరవతో, ఎమ్మెల్యే యొక్క చొరవతో ఇక్కడ దయచేసి ఆపండి అని. అట్లా కొన్ని స్టాపులు ఉంటాయి. ప్రయాణాన్ని వెళ్తూ వెళ్తూ అక్కడ ఇంకా కొందరిని యాడ్ చేసుకునే దానికి, లేక దిగిపోవాల్సిన వాళ్ళ కోసం గమ్యస్థానం వచ్చిన వాళ్లకు ఇచ్చేదానికి. అట్లే ఇక్కడ దేవుని మందిరానికి వెళ్ళటానికి మనకు కూడా దేవుని యొక్క సత్యం అనేది, వెలుగు అనేది దోహదపడుతున్నాయి.
మనం ప్రిపేర్ అవుతాం. ఆదివారం లేవగానే ఎమర్జెన్సీగా కాలకృత్యాలు తీర్చుకొని ఫ్రెష్గా తయారైపోతాం. ఎక్కడికి వెళ్ళిపోతాం? ఎక్కడికి వెళ్ళాలని మనకు మనసు చెబుతుంది, ఆత్మ చెబుతుంది. దేహము దేని కొరకు సిద్ధపడుతుందంటే దేవుని మందిరమునకు వెళ్ళటానికి. ఎక్కడికి? దేవుని మందిరమునకు. దేవుడు నివసించే చోటు అంటాం దీన్ని కదా. దేవుడు కలిగి ఉన్నటువంటి ప్రాంతం అంటాం. అంటే మనం అందరం కూడుట ద్వారా మన మధ్యకు దేవుడు దిగి వస్తాడు. పూర్వకాలం అయితే దేవుని ప్రత్యక్షత ఎప్పుడు కూడా అక్కడ ఉండేది. కాబట్టి ఆయన చోటికి నేను వెళ్తాను, ఆయన నివాస స్థలం, ఆయన నివాస స్థలమునకు నేను వెళ్తాను, నన్ను తోడుకొని పోతాయి అని చెప్తున్నాడు. చాలా మంచిగా ఉపయోగం ఉంది. నాలుగవ వచనంలో చూడండి, అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు అన్నాడు. దేవుని బలిపీఠం, బలిపీఠము దగ్గర దేవునికి బలి అర్పించడం అనేది జరుగుతుంది. ఎందుకు బలి అర్పించడం జరుగుతుంది? పాప పరిహారార్థ బలి ఉంది, దహన బలి ఉంది కదా, సమాధాన బలి ఉంది. ఈ రకరకాలైనటువంటి బలులు దేనికి అర్పిస్తారు అంటే మానవునికి దేవునికి మధ్య సంధి కుదరడానికి. మానవునికి దేవునికి మధ్య చూడండి, మానవునికి దేవునికి మధ్య సంధి కుదరడానికి, సమాధాన పడడానికి, ఎడము రాకుండా ఉండడానికి, ఎడము రాకుండా ఉండడానికి. దేవునికి మనకు ఎప్పుడు కూడా ఎడము రాకూడదట. అందుకే దేవునికి మనకు ఎడబాటు వచ్చినందుకు, పాపం మనల్ని విడదీసినందుకు దేవుడు ఏం చేసినాడు? పడమటికి తూర్పు ఎంత ఎడమో పాపమునకు మీకు అంత ఎడము నేను కలగజేస్తున్నాడు. మనం ఏమంటామంటే పాపానికి మాకు దూరం ఎందుకు, నీకు నాకు దూరం ఉంటే మంచిది కదా అని మనిషి అనుకుంటాడు. దేవుడు ఏమనుకున్నాడు? పాపమునకు మీకు పడమటికి తూర్పు ఎంత ఎడం ఉందో అంత ఎడం చేస్తా అని చెప్పినాడు. ఎందుకంటే నువ్వు నేను కలిసి ఉందాము, పాపాన్ని దూరంగా పాడేస్తానంటే మనిషి ఏమంటాడంటే పాపాన్ని ఎందుకు పడేయడము, పాపము నేను జతగా ఉంటాము, నువ్వే రొంత దూరంగా జరుపుకో అంటాడు. ఇప్పుడైతే మనము ఆ సవాసాన్ని పక్కన పెట్టి దేవునితోనే కలిసి జీవించడానికి వచ్చినాం. సంతోషమే. మనం మనల్ని బట్టి దేవుడు ఏడుచంటాడా నవ్వుతుంటాడా? సంతోషిస్తూనే ఉంటాడులే. అప్పుడప్పుడు అంత అంటే చర్చి దాటుతూనే భయపడతాడా? చర్చి దాటుతూనే బాధపడేటట్టు కూడా ఉండకూడదు. మనం మనము మందిరానికి వచ్చినా బయట ఉన్నా ఇక్కడ నుంచి మందిరం అంతా మనమే అయిపోతాం. దేవుని మందిరం ఇది తాత్కాలికము, బయటికి పోతే మనమే మందిరం అంతే. ఇక్కడ ప్రకటించబడింది ఈ మందిరంలో హృదయంలో ఫిక్స్ చేసుకోవాలి అంతే. ఇవే మనం రిమైండ్ చేసుకుంటా ఉండాలి. కాబట్టి నేను దేవుని బలిపీఠం దగ్గర అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనము పక్షాతాపము అనేది ఇవ్వాలి. దేవుని దగ్గర పక్షాతాపడం, క్షమించడం, దేవునికి అర్పించడం, ఇవన్నీ దేవునితో సమాధాన పడే సంగతులు. అందుకు ఆ బలిని ఇవ్వడం వల్ల, క్షమించమని అడగటం వల్ల, స్తుతించడం వల్ల, కీర్తించడం వల్ల దేవునికి మనం దగ్గరగా ఉన్నాము అని.
దేవునికి దగ్గరగా ఉన్నాము. భార్యాభర్తలు చూడండి, ఒకరోజు మాట్లాడుకోకపోతే, రెండు రోజులు మాట్లాడకపోతే వాళ్ళు అప్పుడే కొంచెం బాధపడతారు. ముఖ్యంగా స్త్రీలు ఎక్కువ బాధపడతారు. ఏమో సరిగ్గా నన్ను పట్టించుకోవడం లేదే, ఏమో నాతో సరిగ్గా మాట్లాడడం లేదే అని బాధపడతారు. దేవుడు కూడా బాధపడతాడు. నా పిల్లలు నా దగ్గర రాలేదే, నా దగ్గర మోకాళ్ళు వంగలేదే, ఆరాధన చేయలేదే, ప్రార్థన చేయలేదే, నన్నేమి అడగలేదే, నాతో ఏమి పంచుకోలేదే, ఇవన్నీ దేవుడు కూడా గమనిస్తూ ఉంటాడు. అందుకు ఆ బలిపీఠం దగ్గరకు వచ్చినప్పుడు, బలిపీఠాన్ని చేసినప్పుడు, ఓ ఇది ఎందుకు కదా ఉండేది, నేను బలిని అర్పించాలా. ఒకరు బలిని అర్పిస్తూ ఉంటారు. ఎందుకు అర్పిస్తున్నావు అంటే, ఇదిగో నా పాపాలు క్షమించు ప్రభువా, లేకపోతే ఇది నాకు ఇది ఇచ్చినావు ప్రభువా, ఇదిగో కుమారుని ఇచ్చినావు ప్రభువా, కుమార్తెను ఇచ్చినావు ప్రభువా, సంతానం ఇచ్చిన ప్రభువా, పంటను ఇచ్చిన ప్రభువా, రకరకాల వాళ్ళు వచ్చి ఇస్తా ఉంటే వెళ్ళిన వానికి అది కళ్ళ కనపడతా ఉంటది. అప్పుడు అర్థం చేసుకుంటాడు, అయ్యో నేను ఎంటీగా ఉన్నానే, వీళ్ళందరూ వాళ్ళకి చేసిన మేలులను బట్టి లేకపోతే చేసిన పనులను బట్టి పశ్చాత్తాపడే వాళ్ళు, స్తుతించే వాళ్ళు అందరూ అక్కడ బలిపీఠం దగ్గర ఉన్నారు కదా, కాబట్టి బలిపీఠం దగ్గర నేను ఊరికంటే ఎట్లా, నా అనుభవాన్ని కూడా దేవునితో పంచుకోవాలా. అదే కొరింథీ పత్రికలో చెప్తాడు, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు లేకపోతే సంఘంగా కూడుకున్నప్పుడు అందరూ స్తుతిస్తున్నారు అనుకోండి, అందరూ స్తుతిస్తూ ఉంటే మారు మనసు లేని వాళ్ళు వచ్చి ఉంటారు, రక్షణ లేని వాళ్ళు వచ్చి ఉంటారు. వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఆరాధన చేసేటప్పుడు, కృతజ్ఞత చెల్లించేటప్పుడు ఆ యొక్క నాకు చేసిన ఈ వారం అంతా కాపాడినావు, పని వాటిలో తోడుకున్నావు, ప్రయాణాలు తోడుకున్నావు, రక్షణ ఇచ్చినావు, పవ్వల ఇచ్చినావు, పాట పాడడానికి ఇచ్చినావు అన్న రకరకాలుగా స్తుతి చెల్లిస్తూ ఉండి నువ్వు చేసి నువ్వు చేసి నువ్వు చేసి నువ్వు చేసి అవతల వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు గమనిస్తారంట, అమ్మ ఇట్లా చేయాలన్నా, నిజంగా వీళ్ళలో దైవికమైన మనసు ఉంది, దేవుడు వీళ్ళ మధ్య ఉన్నాడని తెలుసుకుంటాడంట తెలుసుకుంటాడంట తెలుసుకొని తను కూడా దేవునికి సొంతం కావాలని, దేవుడు తన సొంతం కావాలని తను కూడా ప్రార్థన చేయటం, ఆరాధన చేయటం, స్తుతి చెల్లించడం నేర్చుకుంటాడని వాక్యం చెబుతుంది. అందుకే బలిపీఠం దగ్గరికి రావాలా. బలిపీఠం మనకి ఇన్ని పాఠాలు, పాద సన్నిధి బలిపీఠం అంటే ఆ దినాల్లో బలిపీఠము, మందిరము, ఆవరణము ఇవన్నీ ఏ విధంగా ఉందో ఈరోజు మనము దేవుని సన్నిధి. కాబట్టి ఈ బలిపీఠం దగ్గర ఇంకొక అనుభవాన్ని గురించి కూడా ఆయన మాట్లాడుతున్నాడు. ఏంటి? నాకు ఆనంద సంతోషములు. ఎందుకు దేవుని మందిరానికి వెళ్ళడం వల్ల ఏమంటే నేను పీస్ఫుల్ మైండ్తో ఉన్నాను. ఎలా ఉన్నాను? దేవుని దగ్గరికి పోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంది. దేవుడు నాతో మాట్లాడినాడు, దేవుడు నా మొర ఆలకించినాడు. ఒక పీస్ఫుల్ మైండ్. ఇక్కడ దేవుడు సమాధానంతో బ్రతకడానికి కావాల్సినటువంటి ప్రోత్సాహకాన్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి నాకు ఆనంద సంతోషములు కలిగించే దేవుని సన్నిధి. అది ఎంత మంచిగా చెప్తున్నారు చూడండి. నాకు ఆనంద సంతోషములు కలగజేయు దేవుని యొద్దకు చేరుతాను. కాబట్టి ఎవరైనా మనల్ని క్వశ్చన్ వేస్తే, దేవుని దగ్గరికి పోతున్నావు కదా, నీకు ఏం కలుగుతా ఉందంటే అక్కడ బలిపీఠం ఉంది, అక్కడ ప్రక్షాళన ఉంది, అక్కడ పాప క్షమాపణ దొరుకుతుంది, అక్కడ సంతోషము ఆనందము దొరుకుతుంది, అక్కడ నెమ్మది దొరుకుతుంది.
ఇవన్నీ మనము వాళ్ళకు నోటెడ్గా చెప్పేయాల. ఉండు బైబిల్ చూసుకొని చెప్తా నీకు అని అంటామా? అట్లా అడిగిన వాళ్ళను బైబిల్లో ఉండేదే కదా మన బుర్రలకు ఎక్కించుకోవాల్సింది, ఆ బుర్రలకు ఎక్కిందే కదా మనం ఇక్కడ అప్పచెప్పాల్సింది. కాబట్టి దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఖాళీగా వెళ్ళకూడదు, మనం ఖాళీగా వెళ్ళకూడదు. ఖాళీ చేతులతో, ఖాళీ హృదయంతో నువ్వు ఇక్కడికి వచ్చినా దీవెనతో తిరిగి వెళ్తాం. భారంతో ఇక్కడికి వచ్చి తేలికైన జీవితంతో నువ్వు ఇక్కడికి వెళ్తావు. అది దేవుని మందిరంలో నీకు నాకు దొరికే గొప్ప ధన్యత. కాబట్టి దేవుని మందిరమునకు పోవునప్పుడు ఏమేమి చూసుకోవాలంట? ప్రవర్తన జాగ్రత్తగా చూసుకుందాం అన్నాడు వాక్యంలో. ప్రవర్తన. ఇంకొకటి, ఒక ఎనర్జీ అనేది కూడా మనకు ఉండాలి. దేవుని మందిరానికి పోదామంటే పోదాంలే భయం అప్పుడేనా అనే నెగటివ్ మాట ఎప్పుడు కూడా మాట్లాడకండి. మీరు ఏ మాట మీరు ఎట్లుండాలంటే దేవుని సన్నిధికి వెళ్దాం అన్నప్పుడు అప్పుడప్పుడు మన మనుషులు కాబట్టి అంటా ఉంటాంలే, అయితే దాన్ని మనం సవరించుకుందాం. అది మన చేతిలో పనే కాబట్టి సవరించుకొని మనం ఏం చేద్దామంటే ఈ మాటను మనము మనసుకు తెచ్చుకుందాం. నూట కీర్తన గ్రంథంలో నూట ఇరవై రెండవ కీర్తనలో ఒక మొదటి వచనాన్ని మనం చదువుదాం.
యెహోవా మందిరమునకు వెళ్దామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని.
నీ చూడండి, ఇది మన యెహోవా మందిరమునకు వెళదామని జనులు నాతో అన్నప్పుడు, ఎవరైనా కూడా రండి సమాసానికి వెళ్దాం, రండి సంఘానికి వెళ్దాం, రండి ప్రార్థనకి వెళ్దాం, రండి ఆరాధనకి వెళ్దాం, రండి చర్చికి వెళ్దాం, రండి దేవుని దగ్గరికి వెళ్దాం అని ఈ పర్యాయ పదాలు ఏమైనా వాడచ్చు. వెళ్దాం పదండి అని ఇలా అన్నప్పుడు మనం ఏమనాలా? పోదాలే భయం అవుతుంది, దూరం చెప్పు ఉండని, లేకపోతే ఇంకా రకరకాల నీరసం వచ్చిన వాళ్ళు మాత్రం మాట్లాడకూడదంట. అప్పుడు మనకు ఒక ఎనర్జీ రావాలంట. అదే చెప్తున్నాడు ఆయన, దేవుని మందిరమునకు వెళుదము అని అనగానే జనులు నాతో అన్నప్పుడు ఆయన సంతోషించడట. అవునా, వెళ్దాం పదండి దేవుని మందిరానికి, ఆలస్యం ఎందుకు, వెళ్దాం పదండి అని. ఎందుకంటే అక్కడ కొన్ని దొరుకుతాయి మనకు, అక్కడ మనకు దొరుకుతాయి. వానలు ఎక్కువ వచ్చినప్పుడు కొన్ని ఏరియాలో మన అనంతపురం డిస్టిక్లోను కొన్ని ప్రాంతాల్లో వజ్రాలు దొరుకుతాయట. వానలు అంత పడతని ఇళ్ళ వాళ్ళతో ఏం మాట్లాడుకుంటారట, పదం పరాశీలే కట గుట్టలంపడి అంట అంటేనే ఏం పోతాపా అని అన్నారు వాళ్ళు. ఆ వాన తగ్గింది కదా పదంపా అని చెప్పి పోతారు. ఎందుకు? వజ్రాలు దొరుకుతాయి. ఆ రాయిలోను ఈ రాయిలో నుంచి బయటపడే కరిగిపోయి బయట ఏదో ఒకటి పడితే ఏదో ఒక రాయి తీసుకొచ్చి అమ్ముకుంటే చిన్నదైనా దొరికేస్తారు మనకు, ఏదో కొంత అమౌంట్ వస్తుంది కదా. దేవుని మందిరంలో ఏమి దొరకదా? దొరుకుతాదన్నా ఏదో ఒకటి సతాయిచ్చి చెప్తుంటారు అనేవాళ్ళు కొంతమంది.
కొంతమంది ఏమనుకున్నట్టు పోయిన గురించి మా నా గురించి చెప్పినాడు పొద్దు అని అనుకునే వాళ్ళు కొంతమంది. ఇంకా కొంతమంది అంటే చూసినావా నీకోసమే చెప్పింది ఈరోజు అని అనుకునేవాళ్ళు. ఒక్క నీకోసం నా కోసమే కాదు, చెప్పే నాకు, వినే మీకు, అందరి కొరకు మాట్లాడేవాడే దేవుడు. ఒకరిని ఎత్తుకొని ఒకరిని నడిపించబోయేవాడు కాదు, అందరినీ భుజాన్నే ఎత్తుకుంటాడు. ఎప్పుడైనా మనం కేవలం అతివారం చేస్తా అంటే నువ్వు నడుచు మర్యాదగా అంటాడు. అట్లా భుజం మీద నుంచి దించి నువ్వు నడిచే నీకు అర్థమవుతుంది ప్రయాణం ఎంత బా ఎట్లా భారంగా ఉండేది. కాబట్టి దేవుడు అందరినీ పోషిస్తూ ఉన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని మందిరమునకు పోయినప్పుడు సొలొమోను ఏమంటున్నాడు? నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. దేవుని దగ్గరికి పోతే ఇన్ని రాబట్టుకొచ్చుకో. దేవుని దగ్గరికి పోయి ఊరికనే రావాకు, నీ ప్రవర్తన బాగా పెట్టుకో. బైబిల్ కదా, స్కూల్కి పోయేటప్పుడు స్కూల్ పోతున్నామని తెలిపేదానికి మేమైతే చిన్నప్పుడు ఎప్పుడైతే ఎవరైనా బ్యాగు తీసుకొని పుస్తకాలు పెట్టుకుని పోతారు. కొంచెం హై స్కూల్కి వచ్చిన తర్వాత బ్యాగ్ అన్నీ తీసుకోపోరు, కానీ అక్కడ టైం టేబుల్ ఉంటుంది కదా, మొదటి అరగంట సేపు తెలుగు ఉంటుంది, సోషల్ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది కదా. దీన్ని బట్టి సబ్జెక్టుల వారిగా ఆ పుస్తకాలు, ఆ టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్ తీసుకోవడం, ఒక అట్ట తీసుకోవడం, పెన్ను జేబుకు పెట్టుకోవడం, పోవడం తేలిగ్గా అట్లా ఉంటుంది. ఇంకా కొంచెం క్లాస్గా పెరుగుతా పోతే అవసరమైన వాటిని తీసుకొని పోతూ ఉంటాం కదా. దేవుని మందిరానికి పోయేటప్పుడు ఏం అవసరం? ముందు మనము సిద్ధపాటు, ఒక మంచిగా స్నానం చేసి కదా, సర్వాంగ స్నానం చేసి సర్వాంగ స్నానం చేసి చలవ చేయబడినటువంటి బట్టలు, అంటే ఫ్రెష్గా ఉతకబడినటువంటి బట్టలు ధరించుకొని, చేతిలో బైబిల్ పట్టుకొని, వీలైతే కీర్తన బుక్ కూడా పట్టుకొని, బైబిలే బరువు ఉన్నా మళ్ళీ కీర్తన బుక్ కూడా చెప్తున్నా అంటున్నా. కొంతమందికి అలవాటు ఉండదు కీర్తన బుక్ పట్టుకోవడం. బైబిల్ అంటే చాలా పాపం వాళ్ళే పడుతుంటారు ఏదో ఒకటి అని. అంతే, ఆశీర్వాదం కూడా అట్టే వస్తుంటుంది మనకు. ఆశీర్వాదం కూడా అవతలకి ఇచ్చినా అనుకో, నీకు నీకు రెండు గుడ్లు లేకుండా అవతలకు రెండు గుడ్లు వేసి నీకు ఒకటి వేసిన అనుకో, నీకు కోపం రాదు, ఏమి వాళ్ళకి రెండు వేసినా నాకు ఒకటి వేసినా అని. మరి నువ్వు రెండు కావాలనుకున్నప్పుడు రెండు ఉండాలి, పాట పాడాలా, వాక్యము వినాలా. అలా మనము దేవుని మందిరానికి వస్తున్నప్పుడు సిద్ధపాటు కలిగి, దేవుడు నాకు అవకాశం ఇస్తే ఒక పాట పాడతా, దేవుడు నాకు అవకాశం ఇస్తే ఒక ప్రార్థన చేస్తా, దేవుడు నాకు అవకాశం ఇస్తే ఒక స్తుతి చెల్లిస్తా, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ప్రవర్తనను జాగ్రత్త చూసుకోవాలా, బైబిల్ చేత పట్టుకోవాలా. వచ్చిన తర్వాత నాకు దేవుడు ఏం మాట్లాడతాడు అనేదే ఉండాలి. దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, నేను ఎలా జీవించాలనేదే మనసు పెట్టుకోవాలా. అప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట, ఇది నా కోసమే దేవుడు మాట్లాడినాడు, ఓకే నేను ఇలాగా ఉంటాను. ఇదంతా కూడా మనము నేర్చుకోవాలి. అందుకే దేవుడు మనకి సంఘం అనేది ఇచ్చినాడు అనమాట. కాబట్టి ఇంకొక మాట అన్నాడు ఆయన, ఏమన్నాడు సొలొమోను అన్నటువంటి మాట. రెండో ఆ లైన్ చదవండి, కంటిన్యూ చదవండి.
యెరూషలేమా,
ఐదవ అధ్యాయం ప్రసంగి ఐదు.
నేను
మొదటి వచనమే
బుద్ధిహీనులు అర్పించినట్లుగా నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము.
చూసుకోనము, ఇంతవరకు మాట్లాడుకున్నాం. ఓకే.
బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే
బుద్ధిహీనులు అర్పించున్నట్లుగా బలి అర్పించుట కంటే
సమీపించి ఆ- ఆలకించుట శ్రేష్టము.
సమీపించి ఆలకించుట శ్రేష్టము,
వారు తెలియకనే దుర్మార్గపు పనులు చేయు.
వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు. సరే, దీన్ని రెండో సెక్షన్లో చెప్పుకుందాం. ఇప్పుడు మనం ఇంతవరకు చెప్పుకున్న దాన్ని బట్టి మనము దేవునికి స్తుతి చెల్లించుదాం. దేవుని మందిరమునకు పోయినప్పుడు ఏం చేయాలంట? దేవుని మందిరమునకు పోయినప్పుడు ఏం చేయాలంట? నిద్రపోవాలా. దేవుని మందిరమునకు పోయినప్పుడు ఏం చేయాలంట? ఆలస్యంగా పోవాలా. దేవుని మందిరమునకు పోయినప్పుడు ఏం చేయాలంట? ఎట్టైనా పోవచ్చట. ఎట్ట పోవాలా? జాగ్రత్తగా పోవాలా. బైబిల్ తీసుకుని పోవాలా లేదా? వీడిదైతే కీర్తన బుక్ను తీసుకుని పోవాలా లేదా? చెప్పండి, తీసుకోవాలా లేదా? తీసుకోవాలా. ఓకే. ఇంకా దేవుని మందిరానికి పోయేటప్పుడు మంచిగా డ్రెస్సు చలవ చేయబడింది అంటే ఉతికింది ఉందా లేదా కదా. దేవుని మందిరానికి పోయేటప్పుడు కొంచెం జాగ్రత్త. దేవుడు ఎందుకు, ఏం పొందడానికి పోతున్నాం దేవుని దగ్గరికి? ఆనంద సంతోషములు పొందడానికి. దేవుని దగ్గర మనకు ఆనందము సంతోషము దొరుకుతాయి. కాబట్టి ఇవన్నీ మనసుకు తెచ్చుకుందాం. బలిపీఠం ఉంది, పక్షాత్తాపడవచ్చు, క్షమించబడవచ్చు, బలిని దేవునికి చెల్లించి దేవుని సమాధానం పొందవచ్చు. ఇన్ని కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. కాబట్టి దేవుని మందిరంలో మనము ఎన్నో అనుభవాలు పొందుకోవచ్చు. కాబట్టి ఒట్టిగా పోకూడదు ఇక్కడ నుంచి. నిజంగా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నేను నాకు చాలా సంతోషము. జనాలు అన్నారంట, దావీదు మహారాజా వెళ్దామా దేవుని మందిరానికి, కోరహు కుమారులారా దేవుని మందిరానికి వెళ్దామా అని పితరులతో మాట్లాడుతుంటే వాళ్ళకి ఎక్కడ లేని సంతోషం, వెళ్దాం పదండి దేవుని మందిరానికి. ఎందుకంటే ఆ యెరూషలేము ఆ దేవుని మందిరంలో కాలు పెట్టడమే గొప్ప ఆశీర్వాదం. అక్కడ కాలు పెడితే దేవుడు తప్పక వాళ్ళను దీవించేవాడు. అటువైపు చూసి ప్రార్థన చేస్తేనే దేవుడు నేను అంగీకరిస్తా అని చెప్పినాడు. కాబట్టి దాని వాగ్దానం ఉంది ఒకటి. సంఘ సంఘానికి ఆ రోజు మందిరం తరపున దేవుడు ఒక వాగ్దానము చేసినాడు. సొలొమోను ప్రార్థన చేసినాడు, ఎవరైనా ఈ భూప్రపంచంలో ఈ యెరూషలేము తట్టు వాళ్ళు చేతులు చాచి కనులు చూచి మోకాళ్ళకి ప్రార్థన చేస్తే వాళ్ళ ప్రార్థన ఆలకించు. ఇక్కడి నుంచే కాదు, భూదిగంతాల నుంచి ఎక్కడైనా సరే యెరూషలేము వైపు తిరుగుతుంది. అందుకే దానియేలు కిటికీలు తెరిచి యెరూషలేము తట్టు చూసి ప్రార్థన చేసినాడు. మీకు ఐడెంటిఫై చేయాలా, దానియేలు ప్రార్థన చేసేటప్పుడు ఎక్కడ మేడగదిలో ఎక్కడ ఎటువైపు చూసినాడు? కిటికీలు తెరిచి యెరూషలేము వైపు కిటికీలు ఉన్నాయి కదా, తెరిచి దేవుడికి అటువైపు చూస్తా ప్రార్థన చేసినాడు. కాబట్టి ఇవన్నీ కూడా దేవుని దగ్గరికి వెళ్ళండి అని చెప్పడానికి, దేవుని కోరుకోండి, దేవుని దగ్గర నిలవండి, దేవుని దగ్గర నుంచి పొందండి అనే గుర్తులు ఇవన్నీ.
దేవునికి మీకు ఎప్పుడు ఎడబాటు రాకుండా చూసుకోండి. కనెక్షన్ సిగ్నల్ మనకు సరిగ్గా అందలేదు అనుకోండి, ఇంట్లో ఉండి మాట్లాడుతున్నాం అనుకో, సిగ్నల్ సరిగ్గా అందకపోతే మనం చేస్తాం, అటువైపు పోతాం. అటువైపు పోయినప్పుడు సిగ్నల్ అందలేదు అనుకోండి, మళ్ళీ వెనక్కి వచ్చాం. ఎలా సిగ్నల్ పాయింట్ పెరుగుతూ ఉంటాయో అక్కడనే నిలబడి మాట్లాడతాం. ఏం బేబీ ఎప్పుడు మాట్లాడలే? సిగ్నల్స్ సెల్ ఫోన్లో పాయింట్స్ పెరుగుతూ ఉంటాయి కదా, అవి అందరింత దూరం పోయినాం అనుకోండి, అక్కడ మాట వినపడితే కట్ అవుతుంది. అందుకు అందే దగ్గరికి వచ్చి పాయింట్ పెరిగే చోట నిలబడి మాట్లాడుతుంటాం. దేవుని దగ్గర మనకు ఏం దొరుకుతాయో తెలిసినప్పుడు అక్కడికే వచ్చి మనం నిలబడాలని దాని అర్థం. అక్కడి నుంచి మాట్లాడాలి దేవునితో. కాబట్టి దేవుని వైపు చూడడం, ప్రభు వైపు చూడడం అనేది మనకు ఆశీర్వాదానికి సూచన కనపడతా ఉంది.